దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి 15, 16, 17 తారీఖుల్లో Siluva Mission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుతున్న వీరమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 15వ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి 16వ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి 17వ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక 17వ తేదీ సాయంత్రం 7 గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక 7 కోరికలు ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి, ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. 2025 సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all. మీ కడుపును పుట్టిన పిల్లలు ఏమవుతారు? ప్రవచిస్తారు అని చెప్పాడు. ఏం చేస్తాడంట అంటే పిల్లల నోటి వెంట పాపపు మాటలు రావు, మీ పిల్లలు నోటితో కొన్ని మాటలు అంటారు. ఏమంటారు ఆ మాటలు అంటే, మీరు కష్టాలలో ఉన్నారనుకోండి, పిల్లలు గబగబా మీ దగ్గరికి వచ్చేసి, మమ్మీ డాడీ ఏసయ్య మనకున్నాడు డాడీ, ఏసయ్య మనల్ని ఎంత గొప్పగా దీవిస్తాడో రాబో రోజుల్లో చూడు నువ్వు అని పిల్లలు అంటారు. ఆ పిల్లలు అన్నప్పుడు ఈ తల్లిదండ్రులు ఏమనాలంటే ఆమెన్ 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 దేవా స్తోత్రం అనాలి. అట్లా కాకుండా పిల్లల్ని చూసి నువ్వు నోరుమీవే, నీ మాట కడుపు రగిలిపోయి మేముంటే ఇది వచ్చో చెప్తున్నారు, నువ్వు నోరుమీరా, బుద్ధి తక్కువాడా, మీ నాన్న సస్తున్నాడు మీ అందరూ తెచ్చి పెట్టలేక. మళ్ళీ అమ్మ ఏం చేస్తుందంటే నాన్న పోగొట్టడం కోసం పిల్లల్ని తిడుద్ది, బుద్ధి తక్కువది. అర్థమవుతుందా? డాడీ ఎందుకు మమ్మీ నువ్వు ఓకే అట్లా కోప్పడతావు, చూడు ఏసై మనకి ఎన్ని చేస్తాడో, వాళ్ళని దీవించలేదా అంటే, వాళ్ళు దీవిస్తారే, వాళ్ళు మంచోళ్ళు, మీలాంటి వాళ్ళు అనుకున్న వాళ్ళు. మళ్ళీ పిల్లల్ని తిట్టి. ఇట్లాంటి తల్లులు లేరా? బంగారంలాగా ఉన్నారు. ఆ పిల్లల నోటి నుండి మా దేవుడు ఆశీర్వాదాలు పలికిస్తున్నాడని గ్రహించితే వెంటనే పిల్లల మీద నీకు ఎంత కోపం ఉండని, పిల్లలు నీకు ఎంత ఇబ్బంది కలిగించని, స్తోత్రనైనా ఆమేన్ అనాలన్నమాట. అప్పుడు అవి నెరవేర్చబడతాయి. కానీ అంత గ్రహింపేది ఆత్మ నడిపింపు ఉంటే ఈ ఆలోచనలు ఉంటాయి. ఆత్మ నడిపింపు కన్నా ఆవేశం ఎక్కువ. చాలామందికి భౌతిక సంబంధమైన ఆవేశం ఎక్కువ. ఈ ఆవేశం రాకూడదు. కోపపడండి కానీ పాపం చేయొద్దు. దాని అర్థం ఏంటి తెలుసా? నీ కోపంలో కూడా దేవుడు నువ్వు గుర్తుపెట్టుకొని ఆ కోపం అనేది అక్కడే ప్రక్కకు పోవాలి. నీలో దేవుని ఆత్మకార్యం చేయాలి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో జనవరి 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో జనవరి 4వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. విజయవాడలో జనవరి 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. కర్నూలులో జనవరి 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. రేపల్లెలో జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా.
మా అక్కోళ్ళ పాపకి మోషన్స్ అవుతున్నాయని, కడుపు నొప్పి, యూరిన్ ఎక్కువగా అయిపోతుందని ఆమెకి హాస్పిటల్ అడ్మిట్ చేశారండి. ఆమెకి ఇప్పుడు ప్రెగ్నెన్సీ 4th month. నాకు బ్లీడింగ్ అయిపోతుంది, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు పిన్ని, నాకు చాలా భయంగా ఉంది అని నాకు చెప్పి ఏడిస్తే, నువ్వు ఏం భయం పడమాకు, దేవుడు ఉన్నాడు మాకు, దేవుడు. ఆమెకి ఇప్పుడు 7 years తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ బిడ్డకి ఏ హాని జరగకూడదు. ఆమె గుంటూరులో ఉంటుంది కాబట్టి గుంటూరులో 4 నెలలు అంజూరా పళ్ళు తిందండి. డాడీ తోటి కూడా కడుపు మీద చేయి ఉంచి ప్రార్థన చేయించుకుంది. 4 నెలలు తిన్న తర్వాత 5వ నెలలో తన కన్సల్ట్ అయిందండి. ఆ బిడ్డ తన బిడ్డని ఎత్తుకొని వచ్చి Addada సాక్ష్యం చెప్పుకోవాలి, అంజూరా పళ్ళల్లో కూడా ఆ బిడ్డని ఎత్తుకొని సాక్ష్యం చెప్పుకోవాలని ఇక్కడి నుంచి తీసుకెళ్లిన ప్రేయర్ ఆయిల్ని తన కడుపు మీద రాసి తన గర్భం మీద చేయి ఉంచి ఒక్కటే ప్రార్థన చేశానండి. తన కడుపు మొత్తానికి ప్రేయర్ ఆయిల్ పోసేసి ఇంకా ప్రార్థన చేశానండి. తర్వాత నోట్లో ద్రాక్ష రసం పోసాను. స్కానింగ్కి తీసుకెళ్లారు. తనకి స్కానింగ్ చేయగానే బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, అందుకే తనకి కడుపు నొప్పి వస్తుంది, కానీ తన బిడ్డకి మాత్రం ఏ హాని జరగలేదు, బిడ్డ మాత్రం చాలా యాక్టివ్గా చాలా ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పి ఉన్నారండి. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.